ఆదిభౌతిక ఆధ్యాత్మిక ఆధిదైవికములైన తాపములతో తప్పించిపోతున్న జీవుడు అనేక జన్మల నుంచి తాపం పొందుతున్నాడు. ఈ తాపం నుంచి బయటపడే యోగం ప్రాప్తించినప్పుడు మాత్రమే భగవంతుని శరణు వేడాలని బుద్ధి పుడుతుంది. ఇది తెలుసుకోవాలి. అప్పుడు ఆయన పాదపద్మాన్ని శరణు వేడితే వాడు ప్రపన్నుడు. ప్రపన్నుడు అంటే అనన్య శరణాగతుడు, భగవంతుడు తప్ప అన్యము లేదనే భావముతో ఆయన పాదాలను పట్టుకున్నాడు. పట్టుకున్నప్పుడు పాదాలు ఎలా కాపాడుతున్నాయి వాడిని? ఈ తాపము నుంచి పోగొట్టి గొడుగులా కాపాడుతున్నాయి. చల్లని గొడుగండి అది. ఇక్కడ అక్కడికొక్కసారి చేరిపోయామా హాయిగా ఉంటుంది. మంచి ఒట్టి వేళ్లతో వాటితో కుటీరంలా చేసుకుని దాని నీళ్లతో తడుపుతూ ఒక్కసారి వేసవిలో పెడుతున్న వాళ్ళని దానిలోకి దూరేమనుకోండి, అమ్మయ్యా అనిపిస్తుంది. అలాగే ఈ సంసార తాపత్రయంతో నడిచేటువంటి జీవుడు ఒక్కసారి భగవత్ పాదపద్మాన్ని స్మరించగానే హాయిగా ఉంటాడు. ఎందుకంటే పాదాలు ఎక్కడ పెడతారు? గొడుగు నెత్తి మీద ఉంటుంది, పాదాలు కూడా నెత్తి మీద ఉంటాయట. ఈశ్వర పాదాల స్థానము శిరస్సు. అందుకే అక్కడే భగవత్ చరణములు ఉంటాయి కనుక అక్కడ నమస్కారం చేసుకోవడం మనకి కనబడుతుంటుంది అన్ని ఉపాసనల్లోనూ. గుడికొలితే శటకోపం పెడతారు. ఎక్కడ పెడతారు? నెత్తి మీద. ఆ శటకోపం మీద ఏముంటాయి? ఆయన పాదుకులు ఉంటాయి. కానీ నెత్తి మీద ఆయన పాదములు ఉన్నాయి. అది తెలుసుకోగలిగితే ఆ పాదముల నుంచి వచ్చే శక్తే శరీరం అంతా ప్రసరిస్తుంది అని అర్థం చేసుకోగలము. అది తెలుసుకున్నాక నా శరీరం అంతా ప్రసరిస్తున్న శక్తి ఏ పాదముల నుంచి వచ్చిందో ఆ పాదములు నా తలపై ఉన్నాయి అంటాడు. తలపై ఉన్నాయని ఎప్పుడు తెలుస్తుంది? ఆ తల ఆ పాదాలకు ఆంచాక. అంతే కదా. ఇక్కడ ఆ తల ఆ పాదాల మీద పెడితే కదా నీ తలపై ఆ పాదాలు కనబడతాయి. పెట్టాలంటే నువ్వేం చేయాలి? నమస్కారం చేయాలి. నమస్కారం అంటే ఏం చెప్పుకున్నాం మొన్నటిది అప్పుడే మర్చిపోతామా? వంగడం కదా. ఎంత వంగాలంటే పాదాల మీద నమస్కరించేటప్పుడు తల బాగా వంచాలండి. వంచేటప్పుడు పాదాలు తగ్గుతున్నాయి. నకధీదితి సంచన్న నమజ్జనతమో గుణ. నమజ్జనులు, నమస్కరించిన జనులు అంటే అహంకారాన్ని వదిలి ఆశ్రయించిన వారు. అప్పుడేమవుతుంది? పాదములు నెత్తి దగ్గర వచ్చాయి. అప్పుడు అవి చల్లబరుస్తున్నాయి ఇక్కడ. అటువంటి పాదపద్మాలకి నమస్కారం. ఈ పాదపద్మములు ఎటువంటివంటే ఎవరైతే వీటిని ఆశ్రయిస్తున్నారో వాళ్ళకి అంజస. ఈ అంజస ఇందాక సద్యహ లాంటి శబ్దమే ఇక్కడ. అంజస అంటే వెంటనే వాళ్ళు ఉరు సంసార దుఃఖం బహిరుత్క్షిపంతి, భయంకరమైన సంసార దుఃఖాన్ని అలా తోసేస్తారు పక్కని అన్నారు. అంటే పాదపద్మాలను ఆశ్రయించిన వారు భయంకరమైన సంసార దుఃఖాన్ని కూడా తోసివేస్తారు అని ఇక్కడ. అలాగే బహిరుత్క్షిపంతి అంటే దాని నుంచి బయటపడతారు అని చెప్పవచ్చు, దాన్ని వెళ్ళగొడతారు అని చెప్పవచ్చు. మొత్తానికి పరమేశ్వరుని పాదపద్మాశ్రయం యొక్క మహిమ వరుసగా మనకు మూడు శ్లోకాల్లో చెప్తున్నారు. ఈ మూడు శ్లోకాల్లో మనకు పొందిన ఉపదేశం ఏంటి? భగవంతుని యొక్క నామ రూప గుణ లీలల్ని స్మరిస్తూ ఆయన పాదపద్మాన్ని ఆశ్రయించి హాయిగా ఉండవయ్యా, తాపాలు తొలగిపోతాయి, క్రమంగా ముక్తి లభిస్తుంది. అందుకే కృష్ణావతారమే తాపత్రయ నాశనావతారము. తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ నమో నమః. యతో ప్రాప్యన్యవర్తంత వాచశ్చ మనసా సహ అహంచాన్య ఇమే దేవాః తస్మై భగవతే నమః. చెప్పుకున్నాంగా భాగవతమంతా ఉపనిషత్తు యొక్క విస్తార రూపమని ఇక్కడ.
యతః అప్రాప్యన్యనివర్తంత, సరిగ్గా యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ అని ఉపనిషద్ వాక్యం ఇక్కడ చెప్పారు. మాటకి మనస్సుకి కూడా దొరకనటువంటి వాడు. ఇంత వర్ణించారు కదా ఇన్ని మాటలతో, ఇంకా వర్ణించడానికి మనకి 4 రోజులుంది. మరి ఇంత వర్ణించామా? వర్ణించామా? లేదు. భగవంతుడి గురించి మాట్లాడేటప్పుడు అక్కడ గుర్తుపెట్టుకోవాలి, మాటకు దొరకని వాడని గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఎందుకంటే మాటతో చెప్పామంటే అంతకుముందు మనస్సుతో చెప్పాలి. ముందు మనస్సు ఒక భావాన్ని అర్థం చేసుకుంటే అది మాటగా వస్తుంది. కనుక విషయం చెప్పడానికి రెండు పనిచేయాలి, మనస్సు మాట. ముందు మనస్సు, తర్వాత మాట. మనకు వినబడేది ముందు మాట, తర్వాత మనస్సు. ఈ రెండు ఆయన తెలుసుకోవాలి. ఎందుకంటే మనస్సుతో అంటూ ఊహ చేయాలి, ఆయన ఊహకందడు. మాటతో చెప్పాలంటే మాటలు పరిమితం, ఆయన ఏం వర్ణిస్తారు ఇక్కడ? అందుకే ఎవరిని పొందడానికి మాట మనస్సు కూడా చాలవో, ఎవడి గురించి తెలియడానికి నేను గాని ఇక్కడున్న దేవతలు గాని చాలరో ఆ భగవంతుడికి నమస్కారం. అంటే పరబ్రహ్మతత్వం బ్రహ్మగారికి కూడా అర్థం కాదు. ఇంకా ఏం చెప్తామండి, మనం చెప్పుకోగలిగి తీర్మానించగలమా? దేవాదులకు కూడా లభ్యము కానిది. అది అహంచ అన్య ఇమే దేవాహ, నేను ఈ సత్యలోకంలో ఉన్నటువంటి ఇతర దేవతలు వీళ్ళెవరూ ఏ పరతత్వాన్ని తెలుసుకోలేరు, అటువంటి తత్వములకు నమస్కారము. దీన్ని బట్టి అనిర్దేశ్యమైనటువంటి బ్రహ్మతత్వాన్ని ఇక్కడ చెప్తున్నారు. మాటకి మనసుకి అందనిదే పరమాత్మ తత్వము, అటువంటి తత్వానికి నమస్కారము అని చెప్తూ తద్వాయిదం భువన మంగళ మంగళాయ ధ్యానేస్మనో దర్శితం త ఉపాసకానాం తస్మై నమో భగవతేను విధేమ తుభ్యం యోనాదృతో నరకభగ్భిః అసత్ప్రసంగైః. ఇదొక అత్యద్భుతమైన శ్లోకం. నాకు నువ్వు కనబడ్డావు. విష్ణువు దర్శనమిచ్చాడు. రెండు విధాలుగా దర్శనమిస్తాడండి విష్ణువు. అనంత శయనుడై స్వామివారు దర్శనమిచ్చారు. శాంతాకారం భుజగ శయనం, ఎవరికి? పద్మనాభం కనుక పద్మంలో ఉన్నవాడికి దర్శనమిచ్చాడు. అదేవిధంగా ధ్యానం చేస్తూ ఉంటే బ్రహ్మగారిని తన దివ్య వైకుంఠధామానికి తీసుకువెళ్ళి అక్కడ గరుడ వాహనారూఢుడి దర్శనమిచ్చాడు. రెండు దర్శనాలు. ఈ రెండు దర్శనాల్ని మనం ఇక్కడ భావించవచ్చు. నీ యొక్క దివ్య స్వరూపము అత్యంత మంగళకరమైనది. అలాంటి నీ స్వరూపం మాకు ధ్యానేస్మనో దర్శితం త ఉపాసకానాం, మాకు ఉపాసకులమైన మాకు, ఉపాసకులు అంటే నిరంతర సాన్నిధ్య భావనతో ఆశ్రయించిన వారు. అలా భగవంతుని ఆశ్రయించిన మాకు ఎవరి యొక్క మంగళ రూపం కనబడిందో అటువంటి స్వామివారికి మేము నమస్కరిస్తున్నాం. అయితే మిగిలిన వాళ్ళకి కనబడదా? చిట్ట చివరి వాక్యం అత్యద్భుతమైనది. యహ అనాదృత నరక భాగ్భిః అసత్ప్రసంగైః. భగవంతుణ్ణి ఆదరించేవాళ్ళు, ఆదరించని వాళ్ళు, భగవంతుణ్ణి ఆరాధించేవాళ్ళు, మూడు జాతులు వచ్చేయండి ఇక్కడ. భగవంతుణ్ణి ఆదరించడం అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైనా భగవంతుడి గురించి ప్రసక్తి ఇస్తే అవునండి చాలా గొప్పవాడని దండం పెట్టి వాళ్ళు బతుకు బతికేస్తుంటారు. ఇప్పుడు నాస్తికులు కారు, ఆస్తికులు అంతే.
వీళ్ళు భగవంతుడిని ఆరాధించే వాళ్ళు ఉపాసకులు. వాళ్ళు ఉన్నాడు అని ఊరుకోరు, ఉన్నవాడిని ఎలాగైనా సాధించాలని ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళు ఉపాసకులు, వాళ్ళు మా బోటిగాళ్ళు అంటున్నాడు బ్రహ్మదేవుడు. మాలాంటి వాళ్ళు నిరంతరం ఉపాసన చేయడం వల్ల అనుగ్రహంతో ఈ మంగళకర విగ్రహాన్ని చూడగలిగాం. మరి కొందరు ఉన్నారు, వాళ్ళు అసలు భగవంతుణ్ణి ఆదరించరు. ఆదరించరంటే అర్థం అసలు మనస్సుతో కూడా వాళ్ళని భావన చెయ్యరు, ఆయన ఉన్నాడని స్పృహతో ఉండరు వాళ్ళు. మరి వాళ్ళకి ఏదీ లేదంటే మరొకటి ఉంటుంది చూడండి, ఎంత అందమైన మాట చెప్పాడు ఇక్కడ. నరక భాగ్భిహి అసత్ ప్రసంగైహి, రెండు విషయములు చెప్పారు. ఎవరు నరకాదులు పొందడానికి మాత్రమే అర్హులై ఉంటారో వారు నిన్ను ఆదరించరయ్యా అని చెప్పారు ఇక్కడ. అంటే విష్ణువుని గాని ఆశ్రయిస్తే పాపాలు పోతాయి, వాడికి నరకగతులు ఉండవు. వాడికి నరకాలు అనుభవించవలసిన రాత ఉంటూ ఉంటే ఆయన ఆశ్రయించే బుద్ధి ఎలా పుడుతుంది? ఇది చెప్తున్నారు ఇక్కడ. అంటే పాప సంస్కారములు బాగా పేరుకుపోయిన వాడికి భగవంతుడి గురించి చెప్పినా అర్థం కాదు. పై వాడు ఉన్నాడో లేడో చర్చలు చేసి లేడు రుజువు చేయడం ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే నరక భాగ్భిహి, నరకము పొందడానికి యోగ్యులైనటువంటి వారు. రెండు అసత్ ప్రసంగై. ప్రసంగం అంటే కబుర్లాడడం కాదండి, సంగము అంటే అటాచ్మెంట్, ప్రసంగము అంటే గొప్ప సంగము. గొప్ప సంఘం ఎవరితో పెట్టుకుంటున్నాడు వాడు? అసత్. సత్ప్రసంగాలు అంటే మనం 7 రోజులు సాయంత్రం చేస్తున్నది భగవత్ ప్రసంగం. ప్రసంగం అంటే మంచి విషయముతో సంపర్కము, ఇది తెలుసుకోండి ఇక్కడ. అంటే ప్రతి పనికి మాలిన మాటలకి ప్రసంగం అనవచ్చు. అయితే అసత్ ప్రసంగులు కొందరు ఉన్నారు. అసత్తుతో బాగా సంఘం పెట్టుకునే వాళ్ళు, వాళ్ళు ఎలాగో నరకాదులు పొందడానికి అనుభవమైన స్థితిలో ఉన్నారు. రెండవది, బ్రతుకున్నంత కాలము ఎప్పుడు వాళ్ళు చేసే పని ఏమిటయ్యా అంటే అసత్ ప్రసంగం. అంటే పనికి మాలిన వాటితో సంపర్కము పెట్టుకున్నవారు. అంటే వాళ్ళు ఒకటి చూసిన, ఒకటి విన్నా, ఒకటి అన్న, అనుకున్న ఇవన్నీ కూడా దుర్విషయ లంపటులై ఉంటారు ఇక్కడ. అలాంటి వాళ్ళు నిన్ను ఆదరించరు. కనుక భగవంతుని ఎవరు ఆదరించరు? గుడ్డివాడు సూర్యుడిని చూడలేనట్టు పాప సంస్కారములు పొంది పాప జీవనం గడిపేవాడు, పాప ఫలితమైన నరకాలకు వెళ్ళడానికి రెడీగా ఉన్నటువంటి వాడు మాత్రమే భగవంతుడిని ఆశ్రయించడు. మా బోటి ఉపాసకులు ఆరాధిస్తే నీ దర్శనం లభించింది. దీంట్లోనే ఆయన పొందాలంటే ఏం చేయాలి, ఏముంటే ఆయన పొందలేము, రెండు చెప్పాడు ఇక్కడ. కనుక ప్రతి స్తోత్రము మనకు ఉపదేశంగా ఎలా పనికొస్తుందో గ్రహించగలగాలి. దీన్ని బట్టి కర్తవ్యం ఏం తెలిసింది మనకి? అసత్ప్రసంగం వదులుకోవాలి, అది వదులుకునే ప్రయత్నం చేయి. తర్వాత ఆయన ఉపాసించు, ఉపాసిస్తే భువనమంగళమైనటువంటి స్వరూపం దర్శనం వస్తుంది. నాకు అలా దర్శనమయ్యిందయ్యా అంటున్నాడు బ్రహ్మగారు.